ఈరోజు ఎంపీ అరవింద్ గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు ఓడిపోయింది, కాంగ్రెస్ పార్టీలో పస తగ్గింది, అవసరమైతే సీఎం రేవంత్ రెడ్డి బీజేపీ పార్టీలో చేరితే మేము రెడ్ కార్పెట్ వేసి పరిచి ఉన్నాం రండి అని స్వాగతం పలుకుతున్నాడు. ఈ వ్యాఖ్యలను ఏ విధంగా తీసుకుంటారు మీరు?
ఫస్ట్ ఆయన గురించి మాట్లాడమే కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన ఎంపీగా గెలిచేది ఎలక్షన్కి పోతే నన్ను చూసి ఓట్లేయరు కాదు, మోడీని చూసి ఓట్లేయరు అన్నాడు. ఎవరైనా మనం మంచి చేస్తే మన పేరు చెప్పుకొని మనం చూసి ఓట్లేయాలా అని అడగాల ఫస్ట్ ఓటర్ని. నేను మంచి చేసి ఉంటే. ఇవాళ పసుపు రైతులు ధర్నా చేస్తుంటే ఎలక్షన్లో ఒకటి చెప్పిండు, ఒక వీడియో ఏమని చెప్పిండు, ఇప్పటి నుంచి మీరు పదమూడు వేలు పదిహేను వేలు కాదు ఇరవై ఐదు వేలు అమ్ముకోవాలా మీరు పసుపు అయితేనే అమ్మురు అన్నాడు. పసుపు బోర్డు వచ్చిందని పసుపు పూసుకొని సంబరాలు చేసుకొని నిజామాబాద్లో ఎక్కడుంది పసుపు బోర్డు? మరి ఎందుకు ఇవాళ మేము ఇవాళ మార్కెట్ కమిటీ మార్కెట్ కమిటీ పదివేలు కటప్ డేట్ పెట్టి పసుపుకు ఇవాళ రేటు పడిపోకుండా చూస్తుంది. అలాంటిది నువ్వు ఇలా పసుపు బోర్డు వచ్చినప్పుడు నువ్వు ఇరవై ఐదు వేలు అంటే ఎటు పోయింది? రేవంత్ రెడ్డిని రాజీనామా చేసుడు కాదు, ఇవాళ నీ నానా రక్తము నీది అంటే నువ్వు కాంగ్రెస్ వాది, కాంగ్రెస్ లో పైసలు సంపాదించుకొని కాంగ్రెస్ లో ఉండి ఇవాళ నువ్వు బీజేపీలోకి పోయి బీజేపీ కూడా రేవంత్ రెడ్డి రాజు, రేవంత్ రెడ్డి మొగోడు, ఇలా ఒంటి చేత్తోని పార్టీని గెలిపించిండు. మీరు కళ ఏది తెలంగాణలో అధికారం వస్తుంది మేము బీజేపీ గెలుస్తా, ఇదంతా కళ. దమ్ముంటే నువ్వు ఇప్పుడు నువ్వు రాజీనామా అయ్యి రాజీనామా చేసి ఆ పసుపు రైతుల దగ్గర దా, ఒక్కో పసుపు రైతు దగ్గరికి వచ్చి పసుపు రైతు నువ్వు మద్దతు ధరిపి లేకుంటే మద్దతు ధర అయినప్పుడు నువ్వు రాజీనామా అయ్యి.
ఆయన మాట్లాడుతూ రాహుల్ గాంధీ ఒక గ్రహాంతరవాసి, ఈరోజు దేశ ప్రజలకు ఆయన చేసిన సేవ ఏం లేదు అన్నట్టు మాట్లాడుతున్నాడు. మరి ఈ వ్యాఖ్యలను ఏ విధంగా తీసుకుంటారు?
ఇవాళ గాంధీ కుటుంబం అంటేనే మనకు స్వతంత్రం తెచ్చింది. ఇలా భారతదేశంలో ఉన్న భారతదేశ స్వతంత్రం తెచ్చిన గాంధీ కుటుంబం త్యాగాలు, అలా అమ్మమ్మ కానీ వాళ్ళ నాన్న కానీ ఇలా బాంబ్ బ్లాస్ట్ లో చనిపోతే అది ఓన్లీ త్యాగం చేసిర్రు దేశం కోసం. ఇలా నువ్వేం చేసినావు? నీ తండ్రి పిసిసి అధ్యక్షుడు ఉంటే పైసలు తీసుకొని సూట్ కేసులు కొని అన్న భూములు కొని రేట్లు పెంచుకొని ఇలా నువ్వొచ్చి ఇప్పుడు నువ్వు పైసలు ఉన్నాయి కదా అని మదంతోని నువ్వు మాట్లాడుతున్నావు తప్ప అది తప్పు హండ్రెడ్ పర్సెంట్. దమ్ముంటే నువ్వు రేవంత్ రెడ్డికి నీకు అసలు రేవంత్ రెడ్డి గోరి గోటికి కూడా నువ్వు పనికిరావు. ఖబర్దార్ అరవింద్.